Hello, hello, hello.
విద్వజ్జనులు మహారుషులచే నిండిన ఈనాటి సభలో సత్యమన వెట్టిదో, సత్యవ్రత ప్రభావము వెట్టిదో చర్చింప కోరుతున్నాను.
దేవేంద్ర, క్రతువు పెక్కులు నర్చిన నిరతమున్ గంగాది పుణ్య పగాతతునన్ మునిగిన గోశతంబులను సప్త త్రిశిర శ్రేణి కర్పితముల్ చేసిన చందవచ్చునే బలారీ, బలారీ. నిత్య సత్యవ్రత చితుడార్జించు సుపుణ్య కీర్తులను కొంచెం లేని యౌవానికి.
మునిజన గనిష్ట వశిష్ఠ, సత్యవ్రతము గురించి బహు చక్కగా వక్కాణించితివి.
దేవేంద్ర, నీవే పలుకులేలా సత్యము పరబ్రహ్మ స్వరూపం. కాన అద్దాన సకల ధర్మములు సకల సత్కర్మములు వెలియుతుండు. అద్దాని ప్రభావముననే పరమేశ్వరుడు జంగమ స్థావర విశిష్టములైన భువనముల సృష్టింపను, భ్రంపను, హరింపను సమర్థుండయ్యే. వెండి వికల్ప శూన్యమైన ఆ మహామహుని సంకల్పం అదే. కాన సత్యంబే సకలార్థ సాధనము. సత్య తిరుండొంగు ఔన్నత్యం ఎన్నడరంగు సత్యమున ధర్మము కృత్యంబుల్ మరి లేవు. సత్యాలాపి యొకండ నిత్యుడు ప్రపంచ స్థాయి సత్యమ ఫలించు నాటికి నేటికి. సత్యమే ఫలించు నాటికి నేటికి. కావున సర్వదా సత్యనిష్ట నిశ్చయము, సత్యవ్రతం ఆచరణీయము. సత్యము విడవకున్న అయ్యదియే కడకు అతని ఉద్ధరించును.
నారాయణ నారాయణ. మైత్రావరుని, అతి మాత్రమైన నీ వాగ్మాధుర్యము కడు శ్లాఘనీయముగానున్నది.
ఛీ! స్వర్గమునకు వచ్చినను నుడి ఏట్ల తప్పలేదన్నట్లు ఇక్కడ కూడా నాకు ఈ వశిష్ఠుడే దాపరమై. ఈతడు నోరు మెదిపినంత మాత్రంన ఈ జనిగట్టు తపస్సులెల్లా భట్టుల చందమ్మల శ్లాఘించుచుందురు. నా హృదయం నాకు ఇప్పుడు చిచ్చు ముట్టించినట్టున్నది. ఏదో ఒక కారణం కల్పించుకొని శీలి పోరాటం పెట్టుకొని ఇతనికి నేడే భంగి అయిన శృంగ భంగము చేయక మానను, శృంగ భంగము చేయక మానను.
నారాయణ నారాయణ. వశిష్ఠ విశ్వామిత్రులు ఇరువురు, వశిష్ఠ విశ్వామిత్రులు ఇరువురు ఒకచో కూడి సభ నాకిప్పుడు కన్నుల పండుగగానున్నది. ఇప్పుడు ఇక్కడ చక్కని కలహము లభించవచ్చు. విశ్వామిత్రుని కొంచెం పురిపెట్టి చూచదా. విశ్వామిత్ర, ఈ వశిష్ఠుని ఉపన్యాసము నీకు రుచించినది కాదాయని మాటాడక ఊరకుంటివి.
నిరర్ధకమైన ఇతని ఉపన్యాసమునకు మీరు మీరు సందర్శించారు కదా, చాలు చాలు.
విశ్వామిత్ర, నా ఉపన్యాసం నిరర్ధకమా?
ముమ్మాటికి నిరర్ధకమే.
ఎందుచేత?
ఎందుచేతనా? నోటికి వచ్చినట్లు పెక్కు ధర్మములు ఉపన్యాసించవచ్చు. అయ్యా ఈ లోకమునందు ఆచారములోనికి తేవలేను. ఆచారమునకు పనికిరాని ధర్మశాస్త్రములకు ఎల్లవారు సులభముగా ఆచారమును అందించుకుంటకై సత్యవ్రతమును గురించి శుకుడు ఎట్లు చెప్పినాడో చూడు.
ఎట్లు చెప్పినాడు?
ఎట్లు చెప్పినాడా? వారి దాసులందు వైవాహికములందు ప్రాణవేత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవద్దు బొంకవద్దు బొంకినను అగమునందడు అది ఇది సమంజసముగానున్నది. ఎట్టి ఇక్కట్టులన్నాయ సత్యములకు నీ ఒక్కడే ఒక్కానించినంత మాత్రమున ఒక్కరొక్కరిని ప్రవర్తించువాడున్నాడు.
కుశికనందన, ఏ నీ వాక్యములు నీ వాదన సమంజసముగా లేదు. ఏలైనా శుక్రుని ధర్మశాస్త్రం వలన అవసరము వచ్చినప్పుడెల్లా అబద్ధము ఆడవచ్చునని తెలియతున్నది. ఒక్క సౌశల్యాది గుణములెందు పరీక్షింపవలసిన సమయం అతనికి వికట్టులెందు గాని సౌఖ్యములెందు కాదు. ఆపతి కాలం నా చెల్లింపని వాడే ధైర్యవంతుడు. ఎట్లనా సరసులకు పండితుల విమర్శనములెల్ల గడచినది గద నిదృష్ట కావ్యమగును. కనకలంత సుధ ప్రాణధనములు సమయమున నిలిచియున్నదే, నిలిచియున్నదే సత్యనిష్ట. కావున శుక్రుని వాక్యములు నిరర్థకములు కాని మునిజన గరిష్ఠుడైన వశిష్ఠుడివి కావు.
ఓహో, నూతనముగా నీవొక్కడవు ధర్మశాస్త్రవేత్త ఉన్నవాడు అని నాకు ఇది వరకు తెలియదు.
రాజయ్య, ఏడ కోపించడవు? నీవు చక్కగా ఆలోచింపు. పోని వశిష్ఠుడు నుడిన సత్యరతుండు ఇందెందైన గలడేమో ఈ సభ్యులను అడుగుదాము. ఓ ముని ఋషకులారా, మీరు త్రికాల వేదులు కదా, ఏ లోకమునను కాని ఎప్పుడైనా కాని తన సామ్రాజ్యము పోవని సుకుల కాంతారత్నముంబాయని ధనమానంబులుడంగని ప్రబల బాధలు తన్ను భావింపనే తనయుండు నీయిన నీవని అనగా సత్యస్థైర్యములు బాయకుండిన పుణ్యుండు త్రిలోక గండుండు ఒకడే నిన్ను కలిగిన తెలుపుడి.
నారాయణ నారాయణ. తాపసోత్తములారా, నిరుత్తరులై కూరుచుందరేమి? ఇంకా ఎంతకాలం ఆలోచించెదరు? పైనేమున్నది చెప్పుమా శుకుడా, విశ్వామిత్ర నీకింత సేప.
నారద, లోకములో నిక్కవంపు సత్యశీలుండేవాడు లేడు, లేడు, లేడు.
నిన్నే వచింపుమో కలసగా ఆలోచనలు పాలుపోవా. నీకైన మతంగ గౌతమ ఇది చెప్పరాదా వశిష్ఠ. వశిష్ఠ, నీ ఒక్కడవే సమర్థుడవు లెమ్మా పేరు నీకుమా. వశిష్ఠ, నీవు సమర్థుడవు లెమ్మా పేరు నీకుమా. నారాయణ నారాయణ.
మేమందరము మూర్తి భవించిన తపోగ్ని తేజోపుంజముల వలె ఇక్కడ కూర్చుండగా మమ్మందరిని అధిక్షేపించినట్లు అహంభవమున ఈ వశిష్ఠుడు తాను ఏదియో చెప్ప సాహసించుతున్నాడు. నిశ్చయముగా మాకు ఇప్పుడు కోపకరణం కలిగినది.
నారాయణ నారాయణ. విశ్వామిత్ర, నీవు ముందుగా లేచి మాట్లాడవైతివి. ఇప్పుడు నీ వైరి వశిష్ఠుడు నీవు చెప్పినదంతయు పూర్వపక్షము చేయబోతున్నాడు. ఇందులో నీకు పరాభవము రాక మానదు సుమా.
ఏమి మాకా పరాభవము? అతడు చెప్పినదంతా అబద్ధమని సిద్ధాంతము చేయుటకు సిద్ధముగానే ఉన్నాను. చెప్పండి.
దేవేంద్ర, నీవడిగిన ప్రశ్నకు నేను దైవ సాక్షిగా ఉత్తరమిచ్చదా. మునీంద్రులారా, ఆకర్ణింపుడు. కలదు కదా భూపతిలకమునకు తిలకాయమానమగు అయోధ్య ప్రవరంబు. అందు చాతుర్వర్ణ్య విధానము నడుపుతూ సత్యంబు ధర్మంబు అహింసా తత్వాది గుణములన్ ప్రజల ఆచారంబు శాసించి విఖ్యాత శ్రీధరనేలువాడు అఖిల దీనానాథ రక్షా దిదృక్ష తాత్పర్య దయాది సాంద్రుడు హరిశ్చంద్రుండు హరిశ్చంద్రుండు నిస్తంగుడై హరిశ్చంద్రుండు నిస్తంగుడై. అతనొక్కడే త్రిభువనముల సత్యసంధుడు.
ఈతడు మా సాటి రాజపట్టి యగు త్రిశంకు పట్టిని సత్యమూర్తి అని వర్ణించుట నాకు కర్ణరసాయనగా నేనున్నది. ఏది ఎట్లైనను నాకు ఆగర్భశత్రుడగు ఈ వశిష్ఠుని పక్షమున పోరాటమునకు ఇట్లు ఉపక్రమించదాకా. వశిష్ఠ, నీవు ఎవన్నో సత్యమూర్తి అని పేర్కొంటివి. పరాకున మేము చక్కగా విననైతిమి. ఏది మరొక్క మారు పేర్కొనుము.
ఒక్క మారు కాదు, ముమ్మారు పేరు కొయ్యదా. హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు.
అవురా వశిష్ఠ, చాలు కత్తి పెట్టు నీ పితాలి పల్కు రచ్చలు, చాలు కత్తి పెట్టు నీ పితాలి పల్కు రచ్చలు, పూల మెత్తురే ధనంబు కోట్లు నీకు ఇత్తురే.
ఏల ఉంకరించెదిప్పుడేమి తప్పు వచ్చరా, ఏల ఉంకరించెదిప్పుడేమి తప్పు వచ్చరా, కాలు దూవి కయ్యమాడగాదలంటి నాడవే.
పోల నట్టి మాటలాడ బోలునే మదాందుల, పోల నట్టి మాటలాడ బోలునే మదాందుల, ఆనరోళ్ళు కాదముల్ దురాత్మ సత్య సందుల.
ప్రేలరి త్రిశంకు బట్టి పృథ్వీరాజ మాతృడా, ప్రేలరి త్రిశంకు బట్టి పృథ్వీరాజ మాతృడా, పాలిత ప్రసిద్ధ సత్యవాక్ పవిత్ర గాత్రుడే.
వశిష్ఠ, శాలిని వాచాలతోము పాపకర్మకు మధ్య లోకమున నుగ్గుపాలతో దుష్కర్మముల యందు ఆరి తేరిన రాజకులమునందు ఒక్కడు సత్యసంధుడు కాడని నీవు సిద్ధాంతీకరించున్నావుగా. తరతరముల నుండి అతని పురోహితము చేయుచు పొట్ట పోసుకుంటున్నందులక హరిశ్చంద్రునిపై నీకు అభిమానం. ఎవరికి తెలియని హరిశ్చంద్రుని సత్యసంధత నీ ఒక్కనికి మాత్రం తెలియటకు నీ మొహమున పొద్దుపచ్చేని. వరలుంజెక్కిలముల్ ఘృతంబు పెరుగు పాల్మంస కండంబుల అప్పడముల్ గుత్తుక బండిగా విని సురపాన క్రియన్ మత్తులై చెడి తబ్బిబ్బుల గోయు రాజులెదటో చింతింప సత్యంబెటో జరుడా నీ గగన ప్రసున్న కథలం చాలించి నోర్మోయుమా. హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. సభ్యులారా, లోకంలో నిక్కవంపు సత్యశీలుడు ఎవడు లేడను మాట నిస్సందేహము, నిర్దోరణము, నిశ్చయము.
నారాయణ, నారాయణ. విశ్వామిత్రుడు బాగుగా వేగినాడు.
శ్రీ విశ్వామిత్ర అపత్ర చెడుగా ఇంకను మానవైతివి. పరస్త్రేయోపహాస్యాదృతు తుడుకుంబాకల నిన్ను బాలు దురితాత్ములు వేదవేళ. ఆ నువ్వు కడవు దూషించినంతరశంకమునకు కాడున్నదే నిందమంసడి. మత్తాలి త్యజించినం కొరకయే సౌభంగ నెట్టావికి.
చాలు చాలు నోరు మూయుము. పాపపు కంట శోషపడి వచ్చింది. కొంచెం వాక్పరిశాంతికై కమండలంలోని ఉదుకమైన పుచ్చుకొనుము.
నారాయణ నారాయణ. వశిష్ఠ, అధిక ప్రసంగి అయిన ఈ విశ్వామిత్రుని నోటికి ఒక్క మారు తాళము వేయలేవుగా.
ఈ దుర్మార్గుడు త్రేళనిమ్ము. వీని ఎక్క చేయవారెవరు? గంధ సింధూరము రాజమార్గమున పోతున్నా కుక్కలు ఎంత మరిగినదేమి?
నారాయణ నారాయణ. వశిష్ఠ, అతని మాటలు ప్రశంసింపకము. నేనేమో తనపై గుండెములు చెప్పుతున్నట్లు అతను తలచును. దుష్టుల చెప్పుడు దూరముగా నుండుట మంచిది. నారాయణ, నాకు మీరిరువురు సమానులే.
ఏమి నారదా, స్తుతి పాఠముల చేపట్ట పోసుకుని ఇతనిని నాతో సమానం చేయుచున్నావు. నేను నిరంకుశమైన తపోమహిమచే ప్రకాశించున్నాను, కానీ ఇతని వల్లే ఒక నీచ క్షత్రియుని ముఖస్థుతులు చేస్తూ ధనము సంపాదించునలేదు.
ఓరి ఆత్మసాయి, మన తపోమహిమముల తారతమ్యములు సమస్త లోకముల వారి విక్రయించములే. భ్రష్ట, తొలుత నీ తపోనిష్ట అభ్యాసములకు ముఖ్య హేతుభూతుండలకు నన్ను నీవు గురుభావముల మన్నింపక నిందించిన పాపము చాలక ఆ హరిశ్చంద్రుని సైతము దూషించుచున్నావేమిరా? చీచి, నీ జన్మము వలన క్షత్రియ కులము ఒక్కటే కాక తపోధన జనము సైతం కలంకిభూతమగుతున్నది కదరా.
ఓరి బ్రాహ్మణులారా, అశేష వస్తుజాలములు సృష్టింప రెండవ బ్రహ్మనైన నేనురా నీకు శిష్యుడను. వింటిరా సభాసదులారా ఈ దురాత్ముని అధిక ప్రసంగములు. మీకు నువ్వు దేవేంద్రునికి రుచ్చముగా ఉండగాక నాకు మాత్రం మహోనిందములుగా దోచున్నాయి.
నారాయణ నారాయణ. విశ్వామిత్ర, ఈ వృధా వాగ్మయంతో ఏమి ప్రయోజనము? ఈ వశిష్ఠుడు వర్ణించిన ఆ హరిశ్చంద్రుని బొంకించినంతటి స్ఫూర్తి నీ కడనున్నచో ముందులకు వచ్చి నిలబడము.
నారదా, నీవు చక్కగా చెప్పితివి. వశిష్ఠ, నీకును నాకును ఈ వృధాకలంతో పని లేదు. నీ మాటలు నేను నమ్మజాలను. నీ హరిశ్చంద్రుని సత్య స్ఫూర్తినే పరీక్షించును. పట్టుబట్టి కపటముల జుట్టి ధైర్యము పోగొట్టి ఆ రాజపటిని ఎట్లయినా కావాల్సిన బొంకులాడించును. పందెమేమి వంచదో ముందుకు.
ఓరి అపత్ర విశ్వామిత్ర, ఏడుగు దుర్ఘటమైన కార్యము గుణిదు. ప్రళయ నిర్ఘాత మరచేత, ప్రళయ నిర్ఘాత మరచేత భట్టవత్తు, హేమశైలమ్ము కొనవేల నెత్తవత్తు, దివిని భువిని రెండు సంధింపవత్తు, ధరారి చంద్రు భంజింప నీ తరము కాదు. ఆ.
నీ కర్మలు నీవు అనుభవికి తీరదు. సభ్యులారా, ఈ ధూతుడు తా హరిశ్చంద్రుని బంధించడని పంతములాడుతూ నా పన్నీర అపేక్షించున్నాడు. కాన మీరందరూ ఆలింపుడు. ఇదే నా ప్రతిజ్ఞ. శిరమెల్లంగొరియంచుకొంచు స్వతపశీలంబునన్మాని సాటి రుసుల్ చీ చీ చీయన సిగ్గులేని పరిపాటింగల్వు పెల్లాడుతూ నరపుంకం ధరించి ఉత్తర దిగంతం ప్రాప్తి నూరేయదల్ కరవాహనంబున వాడవాడలను ఆస్థానాథుడే భంగిన.
ఏటికి కాకి గోల? ఒక్క క్షత్రియరాముని బొంకింప ఇంత రద్ధాంత సిద్ధాంతము కావాలనా? ఈ మూడు ప్రజ్ఞకే తగులాడుతున్నాడు. నేను హరిశ్చంద్రుని బొంకింపలేనిచో హిమశైలంబున వాయుభక్షణుడనై మృత్యుంజయం గూర్చి దివ్యమతింజేసిన మా తపఫలమునందర్ధాంశముందారబోసి మహింపెక్కు మహాయుగంబుల అమిత శ్రీమేర నేలించి స్వర్గమునంద సురరాజపీఠమున ఆ రాజోత్తములు నిల్కొదం. దీనికి తప్పిన నేను ఆ పరమేశ్వరుని పాదములకు తప్పిన వాడను. కావున వశిష్ఠ, రమ్ము పోదము. నీ ఎదుటనే నీ హరిశ్చంద్రుని కావలసిన బొంకులాడించును. లేదు, లేదు, ముందుగా నువ్వు పోయి ఆ రాజ్యంలోనికి ఏమి సేవ చేస్తున్నావో చేసుకోము. అటు పిమ్మట నేను పోయేదాకా.
ఓరి జడమతి, ఓరి జడమతి, తొలుతనే ఆ ఇలవేణి నాలో సత్యమూర్తిగా సృష్టించి ఉండ నేనిప్పుడు అతనికి చెప్పవలసిన నీతులు ఏమున్నాయి వెకిలి. పువ్వు పుట్టిన తోడనే తావి గొలుపు సద్గుణపు జన్నులెట్టులే సజ్జనులకు. విషము పుట్టిన తోడనే పొసగు చేదు దుర్గుణపు జన్నులెట్టులే దుర్జనులకు.
ధార్మిక భోజనములకన్నే నీకు గర్వభంగము కాలమాసనమైనది. తొందరపడకుము, తొందరపడకుము.
ఏమి విశ్వామిత్ర, ఏల పంపించదవు? నీవు మరల కలహము పెంచుతున్నావు. నీ ప్రయత్నములో నీవుండక ఈ ప్రయోజనము మాలిన మాటలతో నీకు ఏమి పని? ఇప్పటికైనా శాంతింపరాదా?
ఏమో ఇంద్ర, మేమందరము నిన్నొక్క పెద్ద చేసి ఈ చింతామణి పీఠం నుంచి కింద ఖండ కావడము. నీకు సురాధిపత్యము దొరికినదని పొగరుచే పొగరుచే గుడ్డు వచ్చి పిల్లలకి చంద్రమున మాకే ఎదురు తిరగసాగినావురా. దేహమెల్ల కండలమయమైనను నీ అధికారం ఎంతవరకు ఎరుంగవైతివి. గౌతమ నడిపించగాసి అద్దం మరేయి కుక్కల పోయని కూసినప్పుడు రాకాసి మూకల గాకకుండయముంది గుంట గుంటల నీరు గ్రోలినప్పుడు పక్కిరేణికి సుధా భాగధేయమునిచ్చి బ్రతికింపుమని కాలబడిన ఎప్పుడు బ్రహ్మత్య దోష ఫలముంది నౌసుచే స్వరాజమును గాను పడిన ఎప్పుడు ఇట్టి నీ అధికారమే గట్టు చేరే మరుపు వచ్చిన ఇంతలో మగువ నీకు నడుమ సిరి వచ్చి కలసిన విడగ బుద్ధి అర్ధరాత్రంబు గొడుగు తెమ్మనకయున్నే. ఆ. ఓరి స్వాధికార గర్వమత్త వ్యక్త పరాపి, నీకు అధికారం శాశ్వతమని తలంచున్నాయేమి? నీవు ఈ చింతామణి పీఠమునకు అర్హుడవు కావని మా చిత్తమునకు ఎప్పుడు తోచినదో ఆ క్షణంబే, ఆ క్షణంబే నీ మూటాంగుల సంఖ పెట్టుకొని కారని క్రాంతులకు అలో లక్ష్మణ లేచిపోవలసిన వాడవే. నీ ప్రతాపము నా ముందు కాదు. నోరు మళ్ళీ గౌతమి సాగింపము.
ఆహా, దృష్టులకు విధము తెలిపినను హైతమై తోచును కదా. ఆచార్య, పోవుదము రమ్ము. నేడు నిష్కారణ కలహంతో ఈ సభ మూసినందుకు నా మనసెంతో కలవరపడుతుంది.
వశిష్ఠ, ఆడిన పందెం తప్పవరా?
సూర్యచంద్రులు గతం తప్పినను తప్పను.
అట్లయినా బా. జై పరమేశ్వర.
నారాయణ నారాయణ, నాకు మాత్రము మహదానందముగా ఉన్నది. హే ప్రభు నారాయణ. శ్రీరమణ హే.
శ్రీరమణ హే కరుణా జగతి మోహన ఖగపతి మోహన, జగతి మోహన ఖగపతి మోహన, సురవందిత మృదు చరణ దేవా, సురవందిత మృదు చరణ దేవా, శ్రీరమణ హే కరుణా. సత్యశాంతిమయ మూర్తి దైత్యనాశకర కీర్తి, సత్యశాంతిమయ మూర్తి దైత్యనాశకర కీర్తి, సగిత చరాచర దళిత సగిత చరాచర దళిత సకల విశ్వ పరిపాలన స్ఫూర్తి, సకల విశ్వ పరిపాలన స్ఫూర్తి, శ్రీరమణ హే కరుణా జగతి మోహన ఖగపతి మోహన, జగతి మోహన ఖగపతి మోహన, సురవందిత మృదు చరణ దేవా, సురవందిత మృదు చరణ దేవా, శ్రీరమణ హే కరుణా. కుక్షింభర నిర్మిత భువన అక్షయ సద్గుణ భవన, కుక్షింభర నిర్మిత భువన అక్షయ సద్గుణ భవన, సృష్టికారణ శిష్ట పోషణ, సృష్టికారణ శిష్ట పోషణ, పాలిత ఆశ్రిత భక్తగణ, పాలితమాశ్రిత భక్తగణ శ్రీరమణ హే కరుణ జగతి మోహన ఖగపతి వాహన, జగతి మోహన ఖగపతి వాహన, సురవందిత మృదు చరణ దేవా, సురవందిత మృదు చరణ దేవా, శ్రీరమణ హే కరుణ కరుణ కరుణ. నారాయణ నారాయణ.
ఆగయ, ఆగయ.